మతిన్ అండ్ ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ సేవలు అభినందనీయమని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. ఆదివారం నగరంలోని శాస్త్రి రోడ్లో మతిన్ అండ్ ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ కార్యదర్శి ప్రముఖ సామాజిక కార్యకర్త ఎంఏ మతిన్ జన్మదినం సందర్భంగా నాలుగు వందల మంది పేద విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్, నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యేలు హాజరై మాట్లాడారు. నగరంలోని నలభై ఆరవ డివిజన్కు చెందినటువంటి సామాజిక కార్యకర్త ఎంఏ మతిన్ తన జన్మదినం సందర్భంగా ఔదార్యాన్ని చాటడం అభినందనీయమన్నారు. ప్రస్తుతం అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన దృష్ట్యా పేద విద్యార్థులకు పెన్నులు, పెన్సిళ్లు, నోట్బుక్స్, స్కూల్ బ్యాగ్స్లను పంపిణీ చేసి ఉదారతను చాటడం హర్షించదగ్గ విషయమని, కిసాన్ నగర్లోని పోచమ్మ గుడి నిర్మాణానికి భూమిని విరాళంగా ఇచ్చి తన యొక్క ఉదారతను చాటారని, మతాలకు అతీతంగా సామాజిక సేవ చేస్తున్న మతిన్ అండ్ ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులను ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అభినందించారు.
Hello hello mic testing mic testing. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
दुआ देंगे तो आगे ऐसी इस तरीके से हम लोग और ज़्यादा काम करने की कोशिश करेंगे। तो आज इस मौके पे जितने लोग यहाँ पर मौजूद हैं इनका सबका दिल से शुक्रिया अदा करता हूँ। खासकर एमएलए साहब जो दो दिन पहले ही अमेरिका से आए, आज ही करीमनगर को आए और हम बोलते ही बेचारे उन्होंने वक्त निकाल के हमारे लिए आए, इनका बहुत बहुत दिल से शुक्र अदा है। और ये इवेंट को इसको अरेंज करने में नगुनूरी वेणु और हरि कुमार गौड़ साहब, हमारे वेंकटेश, विजय, मेरे साथ में जितने भी लोग हैं, वेणु, वीराटी, ये सब लोग मिलके इसको तीन चार दिन से करते करते आज यहाँ तक हम लोग पहुँचे हैं। इनका भी बहुत दिल से शुक्रिया अदा करता हूँ। मेरे दोस्त लोग जितने भी यहाँ पे सामने ठहरे हैं, जो जो भी मेरे साथ में ज्वाइन होते हैं, मतीन एंड फ्रेंड्स चैरिटेबल ट्रस्ट Shastri road Vighneshwara committee के लोग, ये सब लोग मेरे साथ में हर प्रोग्राम में जमा होते हैं। हम लोग यहाँ पर इफ्तार बिंदु और अय्यप्पा का टेम्प, अय्यप्पा के भोजनम, स्वामी और रामनवमी, गणेश और जो है ना अपने अम्मगारू फंक्शन, जितने भी प्रोग्राम्स होते हैं हम लोग साथ में मिलके करते हैं। ये एक यूनिटी है हमारी और ये मिसाल हम सारे हिंदुस्तान को दे सकते हैं कि यहाँ पे हम लोग सब मिलके जुल के रहते हैं। बहुत खुशी होती है मुझे यहाँ पर जो भी प्रोग्राम होते हैं। ये प्रोग्राम कहीं कन्वेंशन हॉल में भी कर सकते थे, कोई फंक्शन हॉल में भी कर सकते थे, लेकिन यहाँ हम अपने लोगों में अपने साथ में करने में इसका मजा ही कुछ और है। इस जगह पे हमारे एमएलए साहब आए, इनके भी बहुत बहुत शुक्र अदा करता हूँ। और ये बोलने के लिए बहुत है, लेकिन साहब बैठे हुए हैं, लोग सबको मौका देना चाहिए। बहुत बहुत शुक्रिया आप लोग।
పోస్టర్ కనబడుతుంది, ఒకటి టీఆర్ఎస్ కనబడుతుంది. వేదిక మీద మా వదిన వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ మా నువ్వు కూడా బీజేపీ ఉన్నావు. అంటే మతీన్ బాయ్కి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు అని ఆ భావనతోటి వల్ల అన్ని పార్టీల వారు వచ్చారు. అందరికీ నోళ్ళల్లో నాలుక ఉన్నాడు కాబట్టి నిన్న రాత్రి లేట్ నైట్ నేను అమెరికా నుంచి వచ్చిన, పొద్దున్నే రావాలనుకున్నా రావడం జరిగింది. మతీన్ బాయ్ కూడా నాకు దగ్గర దగ్గర ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం, చాలామంది నాకు పరిచయమే. కానీ ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేస్తుంది కాబట్టి తప్పక మతీన్ బాయ్ దగ్గర రావాలి. ఈరోజు అతని జన్మదినం, వాడు ఆ జన్మదినాన్ని కూడా నేను శుభాకాంక్షలు తెలియాలని చెప్పేసి ఈరోజు వారికి మతీన్ బాయ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటూ నిన్ను ఆ అల్లమ్య కూడా అలా దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం, పేదలకు చెందిన కార్యక్రమం, పేదలకు చెందిన కార్యక్రమం, పరులందరూ కూడా మెచ్చే కార్యక్రమం తీసుకుంటున్నారు కాబట్టి చాలా అభినందనీయం. చాలామంది అంటారు ఎంత పదవి ఉంటే అప్పుడు మొత్తం సంపాదించుకోవాలి, ఎనుకేసుకోవాలి. నిన్ననే ఒక ప్లేన్ క్రాష్ అయింది, అందులో వేల కోట్ల అవసరం కూడా నిమిషాలు చనిపోయారు. అంటే డబ్బు శాశ్వతం కాదు, మనసు ఉన్న సేవ చేసింది శాశ్వతంగా భావిస్తాం. కాబట్టి ఈరోజు మా మతిన్ బాయ్ గొప్ప కార్యక్రమం హిందువులకు కానీ ముస్లింలకు కానీ అందరికి సంబంధించిన కార్యక్రమం చేస్తుంది కాబట్టి మేము మనస్ఫూర్తిగా అభినందన చేయిస్తున్నాం మేము అందరూ కూడా. కాబట్టి అందరం కలిసి ఈ నగర అభివృద్ధి కోసం మనం అందరం మతాలకు అతీతంగా కలిసి ఉండాలని చెప్పి మనసుకుంటున్నాం. అందుకు ఈరోజు మా యొక్క మతిన్ బాయ్ నిన్ను నూరేళ్ళు బతకాలి, తను ఏం సంపాదిస్తున్నాడో తెలియదు కానీ సంపాదించడంలో ఎక్కువ శాతం ప్రజలకే పనిచేస్తుండు. అందులో పేద విద్యార్థుల కోసం ఈరోజు వాళ్ళు మూడు వందల యాభై రూపాయలు పెట్టుకొని ఈరోజు కొనే స్తోమత ఉండదు గవర్నమెంట్ స్కూళ్ళల్లో. వారికి ఒక బ్యాగుతో పాటు వారికి పుస్తకాలతో పాటు నోట్బుక్తో పెన్సిల్ ఇస్తున్నారంటే జనరల్గా ఆ పేద విద్యార్థులకు చాలా సంతోషం కలుగుతుంది. కాబట్టి సో మరొక్కసారి మా మతిన్ బాయ్కి మనస్ఫూర్తిగా wish all the best, God bless you for your bright future. Thank you very much. జై తెలంగాణ.